ఈ టిఎల్ఎం బాగుందా?
బాగుంది.
చక్రం తిప్పు పదం చెప్పు. నేను అన్న పదం దీంట్లో రెండు అక్షరాల పదాలు, దీన్ని దీన్ని జరిపితే రెండు అక్షరాలు వస్తాయి, రెండు అక్షరాల పదం వస్తుంది. మూడు అక్షరాల పదం రావాలంటే ఇది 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 మూడు తిప్పాలి. నాలుగు అక్షరాల పదం రావాలంటే ఇది తిప్పాలి, ఇది తిప్పాలి, ఇది తిప్పాలి, ఇది తిప్పాలి. అయితే ఇది వస్తుంది మీకు. ఇప్పుడు ఇప్పుడు రెండు అక్షరాల పదం చెప్తా. త లం. ఎవరు చేస్తారు రెండు అక్షరాల పదం? తా. చూడండి, రెండు అక్షరాలు ఇందులోనే చేయాలి. చెయ్యి చెయ్యి రెండు అక్షరాల పదం. ఈ తా ఇందులో చూడాలి, ఏడుంది తా? ఇప్పుడు ఇందులో ఇప్పుడు నేనేం చెప్పినా లం చెప్పినా కదా. ఒక్క నిమిషం ఆగు. ఇక్కడ తా ఉంది, దీంట్లో లా చూడాలి,
ఇగోండి.
దీంట్లో జీరో సున్నా చూడాలి. ఇప్పుడు ఏడుంది తలం? ఏడొచ్చింది?
తలమా
ఏది తలం? ఏది?
తాళం.
అట్లా తలం. ఇప్పుడు పలక ఎవరు తీస్తారు? ఎవరు చెప్తారు? అనిరుద్, అనిరుద్, అనిరుద్. పలక. ఇందులో పా చూడాలి. పా ఏడుంది? పా పా ఏడుంది చూపి. ఓకే. లా, ఇందులో లా లా చూడు. తింపు దీన్ని, తింపు చక్రాన్ని తింపు, ఇట్లా తింపు ఇట్లా. లా ఓకే. కా, ఇందులో కా చూడు. తింపు, సరిగ్గా తింపు. పలక. ఓకే, క్లాప్స్ కొట్టండి. పలక వేసిండు అనిరుద్. ఇప్పుడు నాలుగు అక్షరాల పదం చూడాలి. మహేష్ దా, నాలుగు అక్షరాల పదం తలగడ.
తలగడ.
ఈడ తా ఉంది కదా, ఇందులో గా చూడాలి. ఏడుంది గా? తిప్పు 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 వస్తుంది.
తల తలగడ.
ఓకే ఓకే, లా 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 తిప్పాలి.
తలగడ తలగడ. ఇగోది.
ఇట్లా తింపితే వస్తుంది.
తలగ.
ఇందులో గా ఏడుంది? తింపు చూడు, గా ఏడుంది? నువ్వు అక్షరం తింపు, ఇటు తింపు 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 తింపు, ఇంకా కొంచెం. డా, ఇందులో డా డా ఏడుంది?
ఇగో ఇగో.
గీడుంది. తింపు. సరిగ్గా పెట్టాలి, నాలుగు అక్షరాలు సరిగ్గా పెట్టాలి.
ఇప్పుడు తెచ్చి.
దీన్ని తెచ్చి ఇట్లా పెట్టు. ఓకే, ఏంది?
Very good.
తలగడ. Very good.